హాయ్ ఫ్రెండ్స్, ప్రీవియస్ క్లాస్లో టెన్త్ క్లాస్లో fourteenth lesson part one quick revision చూసాం. భారత జాతీయోద్యమం, దేశ విభజన, స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి నలభై ఏడు మధ్య. సో క్విక్ రివిజన్ నోట్స్ ఇది. సో పార్ట్ టూ చూద్దాం. సో ఇక్కడి వరకు అయిపోయింది, పుణ్యప్రవాయాల వరకు. సో అలానే ఎవరికైనా Test series కావాలి అనుకున్నా, సిక్స్ టు టెన్త్ వరకు లైన్ టు లైన్ చదివిన వీడియోస్ విత్ పీడిఎఫ్స్ కావాలి అనుకున్నా, సో కింద డిస్క్రిప్షన్లో శశి academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో సో ఈ పీడిఎఫ్స్ మీకే ఉంటాయి, ప్రింట్ కూడా తీసుకోవచ్చు. సో ఈ క్విక్ సో చాలా తక్కువగా ఉన్న ఈ టైంలో లైన్ టు లైన్ ఉన్న వీడియోస్ని మీరు చూడడం వల్ల so thirty plus marks score చేయగల ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసుకోండి. నావికా దళాల స్మారక చిహ్నం స్వాతంత్ర్యం కోసం పంతొమ్మిది వందల నలభై ఆరులో తిరుగుబాటు చేసిన నావికా దళాల స్మారక చిహ్నంని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో అగ్రనాయకుల మధ్య రాజకీయ సంప్రదింపులు తిరిగి ప్రారంభమైనప్పుడు పూర్తి స్వాతంత్ర్యం ఇవ్వడానికి ముందుగా వైస్రాయ్ సైనిక దళాల కమాండర్ ఇన్ చీఫ్ మినహా కేంద్ర కార్యనిర్వాహక వర్గాన్ని పూర్తిగా భారతీయులతోనే ఏర్పాటు చేయడానికి బ్రిటన్ సిద్ధం అయింది. అయితే ఈ కార్యనిర్వాహక వర్గంలో ముస్లిం సభ్యుల్ని ఎంపిక చేయడానికి ముస్లిం లీగ్కి సంపూర్ణ అధికారం ఉండాలని జిన్నా పట్టుబడడంతో అధికార బదిలీకి సంబంధించిన చర్చలు విఫలం అయ్యాయి. కాంగ్రెస్ యూనియనిస్ట్ పార్టీలు కాంగ్రెస్ మరియు పంజాబ్లోని యూనియనిస్ట్ పార్టీలు ముస్లిం లీగ్ యొక్క ఈ కోరికను సమర్థించలేదు. ఆ టైంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో కాంగ్రెస్ అధ్యక్షుడిగా మౌలానా ఆజాద్ ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల్లో కేంద్రంలో ముస్లింలకు రిజర్వ్ చేసిన ముప్పై స్థానాలను రాష్ట్రాల్లోని ఐదు వందల అరవై తొమ్మిది స్థానాల్లో నాలుగు వందల నలభై రెండు స్థానాల్ని ముస్లిం లీగ్ గెలుచుకుంది. పంతొమ్మిది వందల నలభై ఆరు చివరి నాటికి ముస్లిం ఓటర్లలో ప్రధాన పార్టీగా ముస్లిం లీగ్ ఆవిర్భవించి భారతీయ ముస్లింల ఏకైక ప్రతినిధిని అనే తన వాదనని నిజం చేసుకుంది. ముస్లిం లీగ్కి ముస్లిం ఓట్లలో ఎనభై ఆరు శాతానికి పైగా వచ్చాయి. సాధారణ నియోజకవర్గాలు పంతొమ్మిది వందల నలభై ఆరులో సాధారణ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఏతర ఓట్లలో తొంభై ఒకటి శాతం ఓట్లతో అఖండ విజయాన్ని సాధించింది.
పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చిలో ముస్లిం లీగ్ కోరికను పరిశీలించి స్వతంత్ర భారతదేశానికి అనువైన రాజకీయ చట్టాన్ని సిఫార్సు చేయడానికి బ్రిటిష్ మంత్రివర్గం పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చిలో మూడు సభ్యుల బృందాన్ని ఢిల్లీకి పంపించింది ఢిల్లీకి పంపించింది క్యాబినెట్ మిషన్ మూడు నెలల పాటు భారతదేశమంతటా తిరిగి దేశాన్ని విభజించకుండా మూడు అంచెల సమాఖ్యని ప్రతిపాదించింది క్యాబినెట్ మిషన్. మొదట్లో అన్ని ప్రధాన పార్టీలు ఈ ప్రణాళికను అంగీకరించాయి. అయితే ఈ ప్రణాళికను వివిధ పార్టీలు పరస్పర విరుద్ధమైన పద్ధతిలో అర్థం చేసుకోవడం వల్ల ఈ ఒప్పందం ఎక్కువ కాలం నిలబడలేదు. అంతిమంగా క్యాబినెట్ మిషన్ ప్రతిపాదనను అటు కాంగ్రెస్ ఇటు ముస్లిం లీగ్ రెండూ కూడా ఆమోదించలేదు. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు ప్రత్యక్ష కార్యాచరణ దినం. ముస్లిం లీగ్ పాకిస్తాన్ని సాధించుకోవడానికి ప్రత్యక్ష కార్యాచరణకు దిగడానికి దిగడానికి నిర్ణయించుకొని పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారును ప్రత్యక్ష కార్యాచరణ దినంగా ప్రకటించింది ముస్లిం లీగ్. అదే రోజు కలకత్తాలో అల్లర్లు చెలరేగి చాలా రోజులు కొనసాగి వేలాది మంది చనిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి నాటికి హింసాత్మక ఘటనలు ఉత్తర భారతదేశం మొత్తం వ్యాపించాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చిలో పెద్ద ఎత్తున చెలరేగిన ఈ హింసాత్మక చర్యల నేపథ్యంలో పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చిలో పంజాబ్ని రెండుగా విభజించడానికి కాంగ్రెస్ అధినాయకత్వం సమ్మతించింది. ఒక భాగంలో ముస్లింలు అధిక సంఖ్యలో ఉండగా మిగతా సగభాగంలో హిందువులు, సిక్కులు అధిక సంఖ్యలో ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, హిందువులతో పాటు సిక్కులు అధిక సంఖ్యలో ఉన్నారు. ఇదే సిద్ధాంతాన్ని బెంగాల్కి వర్తింపజేయడానికి కాంగ్రెస్ సమ్మతించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి వేవెల్ స్థానంలో వైస్రాయ్గా మౌంట్ బాటెన్ వచ్చాడు. ముందుకు వెళ్ళడానికి మౌంట్ బాటన్ ఆఖరి దఫా చర్చలకు ఆహ్వానించాడు. అయితే ఈ చర్చలు సఫలం కాకపోవడంతో భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వడంతో పాటు దేశాన్ని కూడా విభజిస్తామని ప్రకటించాడు మౌంట్ బాటన్. అయితే ఇందులో పాకిస్తాన్లో భాగంగా ఉండేవి ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్న పంజాబ్ ప్రాంతం, N W F P North West Frontier Province, Sindh, Balochistan, తూర్పు బెంగాల్. సో ఇవన్నీ కూడా పాకిస్తాన్లో భాగంగా ఉంటాయి. అధికార బదిలీ. బ్రిటిష్ ప్రభుత్వం నుండి పాకిస్తాన్కి అధికార బదిలీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున, భారత్కి ఆగస్టు పదిహేనున చేస్తామని ప్రకటించారు. దేశ విభజన వల్ల ఏర్పడ్డ పరిస్థితులు. ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది హిందువులు, ముస్లింలు నిర్వాసితులయ్యారు. హత్యలు, దోపిడీ, దహనాలు యథేచ్ఛగా కొనసాగి హిందువులు, ముస్లింలు కలిపి రెండు నుండి ఐదు లక్షల మంది చంపబడ్డారు. వాళ్ళు కాందిశీకులుగా మారారు.
కాందిశీకులనే శరణార్థులు అని కూడా అంటారు. సో దీని అర్థం ఒక దేశం లేదా ప్రాంతం నుండి పారిపోయి భద్రత కోసం మరొక చోటికి వెళ్ళిన వ్యక్తులను సూచిస్తుంది. వీరు పునరావాస శిబిరాల్లో గడిపారు, రైళ్లలో నివాస అన్వేషణలో బయలుదేరారు. దేశ విభజన తర్వాత గాంధీ శాంతి సౌభ్రాతృత్వ సందేశాల్ని పంచుతూ గాంధీజీ అల్లర్లకు గురైన ప్రజల శిబిరాల మధ్య ఆసుపత్రుల్లో గడిపాడు. మొదటి స్వాతంత్ర్య దినోత్సవం నాడు సంబరాలు చేసుకోకుండా గాంధీ నిరాహార దీక్ష చేశాడు. అల్పసంఖ్యాక వర్గాల హక్కులపై తీర్మానం. గాంధీ చొరవతో అల్పసంఖ్యాక వర్గాల హక్కులపై నెహ్రూ మరియు కాంగ్రెస్లు ఒక తీర్మానం చేశాయి. కాంగ్రెస్ పార్టీ రెండు దేశాల సిద్ధాంతాన్ని ఎప్పుడూ కూడా అంగీకరించలేదు. తన ఇష్టానికి వ్యతిరేకంగా విభజనకు బలవంతంగా ఒప్పుకోవాల్సి వచ్చినప్పటికీ భారతదేశం అనేక మతాల జాతుల దేశమని అలాగే కొనసాగాలని కాంగ్రెస్ విశ్వసించింది. పాకిస్తాన్ ఎలా ఉన్నప్పటికీ భారతదేశం ప్రజాస్వామ్య లౌకిక రాజ్యంగా ఉంటుంది. మతంతో సంబంధం లేకుండా పౌరులందరికీ రాజ్యం నుండి రక్షణ లభిస్తుంది, మానవ హక్కులు ఉంటాయి అని కాంగ్రెస్ తెలిపింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేను నోవఖలి. సో నోవఖలి ప్రస్తుతం బంగ్లాదేశ్లో భాగం, ప్రస్తుత బంగ్లాదేశ్. సో ఒకప్పుడు బెంగాల్లో భాగం. బెంగాల్ అర్ల అల్లర్లతో అతలాకుతలమైన నోవఖలిలో శాంతిని నెలకొల్పడానికి గాంధీ ప్రయత్నించాడు. గాంధీ ఢిల్లీకి పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ తొమ్మిది వరకు రాలేదు. సో తొమ్మిదిన వచ్చాడు. వాయువ్య భారత్లో పెద్ద ఎత్తున చెలరేగిన మత ఘర్షణలతో అసంతృప్తితో ఉన్నాడు. దేశ ప్రజల్లోని ఒక వర్గం భారతదేశ రాజకీయాల్లో గాంధీ పాత్రతో కోపంగా ఉంది. గాంధీ నిర్వహిస్తున్న సర్వమత ప్రార్థనా సమావేశాల్ని పలుమార్లు వీళ్ళు భంగపరిచారు. గాంధీని చంపడానికి రెండు రోజుల ముందు జరిపిన హత్యాయత్నం విఫలం అయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిది ఒక పిచ్చివాడి చేతిలో తుపాకీకి నేను బలి కావాల్సి వస్తే నవ్వుతూ అందుకు సిద్ధమవుతాను. నాలో ఎలాంటి కోపము ఉండకూడదు. నా హృదయంలో పెదాలపై దేవుడే ఉండాలని గాంధీ అన్నాడు. జనవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీ సాయంత్రం సర్వమత ప్రార్థనకు వెళ్తున్న గాంధీ మూడు బుల్లెట్లకు నేల కొరిగాడు. చనిపోవడానికి ముందు గాంధీ హే రామ్ అని అన్నాడు. గాంధీని చంపిన నాథూరామ్ గాడ్సే పరారవ్వగా తర్వాత అతన్ని ముంబైలో పట్టుకున్నాడు పట్టుకున్నారు. గాంధీ మరణించినది ఢిల్లీలో. గాంధీ స్మారక స్థలం పేరు రాజ్ ఘాట్.
సో గాంధీని చంపిన గాడ్సే పరారవ్వగా అతన్ని తర్వాత ముంబైలో పట్టుకున్నారు. నాథూరామ్ గాడ్సే ఒకప్పుడు హిందూ మహాసభలో సభ్యుడు. దాంతో ఆ సంఘంపై వ్యతిరేకత వెల్లువెత్తింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు సో అఖిల భారత హిందూ మహాసభ రాజకీయ కార్యక్రమాన్ని త్యజించి వదిలేసి నిజమైన సంస్థాగత పనిపై దృష్టి కేంద్రీకరించాలని నిర్ణయించింది. ఐదు వందల యాభై సంస్థానాలు బ్రిటిష్ అధికారం కింద వివిధ స్థాయిల్లో సర్వసత్తాక పాలనలో సుమారుగా ఐదు వందల యాభై సంస్థానాలుండేవి. బ్రిటిష్ పాలకులు భారతదేశం నుండి వెళ్ళిపోతుండడంతో ఈ సంస్థానాలు కూడా స్వాతంత్ర్యం పొందుతాయి. భారతదేశంలో విలీనం అవుతాయో, పాకిస్తాన్లో విలీనం అవుతాయో లేక స్వతంత్రంగా ఉంటాయో నిర్ణయించుకోమని ఈ సంస్థానాలని కోరారు. సో వాళ్ళకే వదిలిపెట్టారు నిర్ణయాన్ని. హైదరాబాద్ ట్రావెన్కోర్ పాలక జమీందారులకు వ్యతిరేకంగా రైతాంగం సాయుధ పోరాటాన్ని చేపట్టినది. హైదరాబాద్ మరియు ట్రావెన్కోర్లలో రైతాంగ సాయుధ పోరాటాలు జరిగాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలైలో సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేసే బాధ్యతని సర్దార్ వల్లభాయ్ పటేల్కి అప్పగించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో విలీనం కావాల్సిన ఆవశ్యకతను గుర్తించి రాచరిక కుటుంబాలతో చర్చల్ని మొదలుపెట్టాడు. వాళ్ళు తమంతట తాముగా విలీనం కాకపోతే ఆ ప్రక్రియని పూర్తి చేయడానికి సైన్యాన్ని పంపించాల్సి ఉంటుందని కూడా స్పష్టపరిచాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి కాశ్మీర్, హైదరాబాద్, జునాగఢ్లు తప్పించి మిగిలిన సంస్థానాలన్నీ కూడా భారతదేశంతో విలీన ఒప్పంద పత్రంపై సంతకం చేశాయి. తర్వాత రెండు సంవత్సరాల్లోపు ఈ మూడు సంస్థానాలైన కాశ్మీర్, హైదరాబాద్, జునాగఢ్లు కూడా భారతదేశంలో విలీనం అయ్యేట్లు చేశారు. రాజాభరణం సంస్థానాల ప్రభుత్వాల్ని స్వాధీనం చేసుకొని ఆయా రాచరిక కుటుంబాలకు వ్యక్తిగత ఖర్చులకు పెన్షన్ మంజూరు చేశారు. దీన్నే రాజాభరణం అనేవారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ప్రాంతాల్ని విలీనం చేయడం ద్వారా కొత్తగా పరిపాలనా సౌలభ్యానికై రాష్ట్రాల్ని ఏర్పరిచారు. సో పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు ఈ రాష్ట్రాల్ని ఏర్పరిచే ప్రక్రియ కొనసాగింది. సో ఈ ప్రాంతాలు, ఈ సంస్థానాల్ని విలీనం చేయడం ద్వారా కొత్తగా పరిపాలనా సౌలభ్యానికై రాష్ట్రాల్ని ఏర్పరిచారు. భారతదేశంలో కొత్త రాష్ట్రాల్ని ఏర్పరిచే ఈ ప్రక్రియ పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత ప్రభుత్వం రాజాభరణాన్ని, గత రాచరిక కుటుంబాల బిరుదుల్ని రద్దు చేసింది. ఈ రాజాభరణాల్ని రద్దు చేసిన ప్రధాని ఇందిరా గాంధీ, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రధాని. సో పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం వచ్చిన సమయంలో పేద దేశంగా ఉండేది. సో thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.